ఒక పల్లెటూరి దగ్గర ఉన్న చెరువు పొలాలు నిండా చీకటితో నిండిపోతున్నాయి. ఆ ఊరిలోని ప్రతి ఒక్కరూ ఆ రాత్రికి భయపడి తలుపులు బిగించుకున్నారు. ఎందుకంటే ఆ రోజు అమావాస్య రాత్రి. అప్పుడే ఆ ఊరి చివర ఉన్న చిన్న ఇంట్లో ఒక వ్యక్తి నిద్రలేచాడు. తన పేరు రాము. ఆయన చింతలు భయాలు పట్టించుకోకుండా దొంగతనం చేసేందుకు వెళ్ళాడు. చుట్టూ చీకటి, గాలిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. 1, 2 అడుగులు నడిచిన రాము ఎదురుగా పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు క్రింద కూర్చుని ఉన్న దెయ్యం ఒక్కసారిగా లేచింది. అది దెయ్యం కళ్లలో ఎర్రగా ఉంది. ఆ దెయ్యం బిగ్గరగా నవ్వింది. రాము భయంతో వణికిపోయాడు. తన కాళ్ళు గట్టిగా వణికాయి. నువ్వు నాకు భయపడుతున్నావా అని దెయ్యం అడిగింది. రాము మాట్లాడకుండా వెనక్కి తిరిగాడు. నీవు వెళ్ళడం కాదు. నా ఆట ఎక్కడ మొదలైందో అక్కడే ముగుస్తుంది అని దెయ్యం మళ్లీ నవ్వింది. ఆ రోజు నుంచి ఆ ఊర్లో రామును ఎవరూ చూడలేదు. అతను ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఆ రాత్రి నుండి ఆ చెట్టు దగ్గర ఎవ్వరూ వెళ్లరు. ముగింపు.